అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా Prapancha Parichayam యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో చెట్ల మధ్యలో మెంతి కూర వస్తుంది కదా, అది తీసుకుంటా ఇప్పుడు. అదేనండి ఈ వీడియో చూపించేది. ఎందుకు హాయ్ చెప్తున్నానా? చెప్పవా? అందరు చెట్ల చూస్తున్నావు, ఏం చూస్తున్నావు? చెరి టమాటాలు చూస్తున్నావా? ఏడున్నాయి టమాటాలు? ఏడున్నాయి? అక్కడ ఉన్నాయి కదా, అక్కడ పెద్ద చెట్టు ఉంది కదా. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి, మాకు అక్కడ కూడా ఉన్నాయి కదా. సరేనండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మెంతి కూర తెంపుకుందాం ఇప్పుడు. ఏందన్నా మైక్ కావాలా నీకు? మైక్ పెడితే వద్దన్నా ఇప్పుడు. ఏంటన్నా సంతోష్ ఒక్కొక్కసారి ఒకలాగా చేస్తాడు. ఇప్పుడు తనకు మైక్ కావాలంట. ఏడేటాలి ఏడనే మాట్లాడతావా నువ్వు? పెట్టినప్పుడు పెట్టించుకోవాలి మళ్ళా. చూడండి, బెండ చెట్ల మధ్యలో మెంతి కూర వస్తుంది కదా, ఇక్కడ చూడండి. ఇక్కడ కొంచెం పడిపోయినట్టు అనిపిస్తుంది. అంటే ఒక్కొక్కసారి పడిపోతుంది కూడా, ఒకసారి మంచిగా ఉంటుంది. అందుకే నాకు ఇంకా ఎట్లా మళ్ళీ పడిపోతే కష్టమని తీసుకుంటున్నా ఇప్పుడు. చూడండి, ఇక్కడ కూడా కొంచెము మట్టి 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 లూజు లాగా ఉంటే కొంచెం పడిపోతుంది అన్నట్లు. పెద్దగా కూడా ఎన్నోసార్లు అయింది కానీ ఒక్కొక్కసారి ఎందుకో పడిపోతుంది. అట్లా ఇట్లా మెంతులు పొట్టు ఉంటుంది కదా, ఇట్లా అనేస్తే పోతుంది. చూడండి, మెంతి కూర చాలా మంచిగా వస్తుంది ఈ టైంలో. ఇప్పుడే మనం ఇట్లా ఇట్లా
నాన్న నాన్న
నాన్న ఎప్పుడు వస్తాడు?
పాప
నీకు చెప్పిండా వస్తాని? చెప్పిండా? ఫోన్ చేసిండా? చెప్పిండా?
అప్ప
ఫోన్ చేసిండా? ఏమని చెప్పిండు?
అక్క
ఎప్పుడు వస్తున్నాడు?
ప
ఎప్పుడు వస్తున్నాడు?
అప్ప
పాప దగ్గరికి పోదామన్నాడా? చెప్పిండా నీకు? సరే, నేను మెంతి కూర తెంపుకుంటున్నా. దగ్గరకు వస్తావా? అన్నీ కూర్చుంటావా? వస్తావా? దూరమైనావు కదా, నీకు కనిపిస్తలేదా? కొంచెం ముందర ఇక్కడ కూర్చో. ఇది పట్టుకుంటావా? ఇది పట్టుకుంటావా? పట్టుకోవా? సరే, నేను తెంపుకుంటా. చూడండి, మనం ఇట్లా ఏర్లు ఇప్పుడే తీసేసుకోవచ్చు కూడా.
అమ్మా అమ్మా
ఏంది గుడియా? మొక్కు జాలికి మొక్కు మొక్కు.
గ
మా పక్కనే ఆంజనేయ స్వామి బుట్ట ఉంది, అక్కడ చూపిస్తున్నాడు చూడండి.
ప
పోదాం పోదాం నాన్న, పోదాం నాన్న. మనం మార్కెట్లో కూడా చిన్న మెంతి కూర ఉంటుంది కదా, ఇట్లానే ఉంటుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. కొంచెం ఇట్లా మనం నిదానంగా ఇట్లా అనుకుంటే పొట్టంతా ఊసిపోతుంది. ఏం చూస్తున్నావు నాన్న? బెండ చెట్లకు కూడా గాలి కొట్టాలి కదా అని తీస్తున్నా నేను. ఇంకా చాలు, మనకు వాడుకునికి వచ్చింది కదా. ఇంకా పట్టుకుంటావా? పట్టుకో.
Ma.
నాన్న.
P.
సరే, ఈ మెంతి కూర మనం ఇట్లా కడిగి మిక్సీలో వేసి నెత్తి పెట్టు కూడా జుట్టు కూడా సాఫ్ట్గా అవుతుంది అంట, మంచిదే, మంచిగా ఉంటుంది. 2-3 సార్లు పెట్టుకున్నా కానీ ఇక నాకు అంత ఓపిక లేదు పెట్టుకుని, నెత్తి పెట్టుకుని కూడా వేయాలనా. చూడండి, ఇప్పుడే నేను తీసేస్తున్నా ఏర్లు కూడా కొంచెం కొంచెమే చిన్నగానే ఉన్నాయి కదా, తీసి మనం ఇట్లనే కట్ చేసి చేసుకోవచ్చు. ఎందుకంటే ఇట్లా వేస్తే చిల్లం పొల్లం అవుతుంది, మళ్ళీ ఒక్కటొక్కటి ఏరి కట్ చేసుకోవాలంటే కాదని కత్తెర వేస్తాం. చూడండి, ఇట్లా కట్ చేసుకున్నామంటే చాలు ఇంక అంతే, మళ్ళీ ఏరే అవసరం లేదు మనం ఇంకా అయిపోయాయి కదా. మళ్ళీ మంచిగా కడుక్కుంటే ఏదైనా పొట్టు ఉంటే కూడా పోతుంది. చూడండి ఎంత బాగుంది మెంతి కూర, లేతగా ఉంది. కత్తెర పట్టుకుంటావా? చూడండి, ఇంత ఒక కట్ట అమ్ముతారు ఇట్లా, ఒక 5-6 కట్టలు ఇస్తారు 10 రూపాయలకు. మెంతి కూర చాలా మంచిగా వస్తుంది ఈ టైంలో. నేను కస్తూరి మేతి కూడా చేసుకుంటా, ఇంకా పోయాలి ఎక్కువ పోస్తా. మెంతి కూర చేసుకుంటా. ఇంకొకటి కొత్తిమీర కూడా ఎక్కువ ఉన్నప్పుడు నీడలో ఆరబెట్టి ఒక సీసాకు నింపి పెట్టుకుంటా, నేను సంవత్సరం మొత్తం వాడుకుంటా అట్లనే. ఇంకా ఫ్రెష్గా ఉన్నప్పుడేమో ఇక్కడ వచ్చి తెంపుకొని వేస్తా, లేనప్పుడు కూడా నేను అది వాడుకుంటాను అట్లు. ఒక్కొక్కసారి ఓపిక కూడా లేకుంటుంది నాకు రానికి, పైకి రానికే ఆయా నీడకి ఎండబెట్టినది ఉంటుంది కదా, అది వేస్తా.
Ma. P.
పోదాం నాన్న, లైన్లు లైన్లు మనకు నాన్న. ఏంది?
P.
పోదాం, ఎవరు చెప్పకు.
A.
సంతో చూడండి ఎట్లా చెప్తాడు ఇట్లా. ఆయన మాట వినాలే, ఆయన మాట వినకుంటే కోపం వస్తుంది. బాగుందా నాని మెంతి కూర బాగుందా? ఏవి అవసరం లేదు చూడండి, మనం ఇసుకలో కూడా వేసుకోవచ్చు మంచిగా మెంతి కూర. మెంతి కూర, పొన్నగంటి కూర, పాలకూర అవన్నీ ఉన్నాయి మన దగ్గర. ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయి కదా నాన్న. చూపి మీ ఫ్రెండ్స్ చూపి, ఆకుకూరలు ఏడు చూపి మనతోని. పాలకూర ఏడని చూపి, పాలకూర. ఇది కొత్తిమీర నాన్న, చూడండి కొత్తిమీర మధ్యలో మధ్యలో తీసుకుంటున్నా కదా. పాలకూర ఏడుంది? అక్కడ ఉంది కదా. అన్ని ఆకుకూరలు మనతోనే ఉన్నాయి చూడండి. కాకపోతే బెండ చెట్లే చలికి పెరుగుతలేవు జరా, కొంచెం చీమలు కూడా ఉన్నాయి, చీమలు వస్తున్నాయి. చూస్తున్నావా నాని?
కొంచెం బెండ చెట్లకు కూడా గాలి కొడుతుంది మంచిగానే. నేను తీసేసుకుంటున్నా ఇప్పుడే. ఇంకా చూడండి ఇట్లా ప్రతిదానికి ఇట్లా అనుకోవాలి. ఇంకేదన్నా ఉంటే నీళ్ళలో వేసి ఇట్లా కడిగినామంటే అది కూడా ఇట్లా ఇట్లా అనాలి ఏళ్ళతోనంటే పోతుంది. ఎందుకంటే చిన్నగా ఉంది కదా, గట్టిగా పట్టేసుకుంటుంది అన్నట్లు ఈ పొట్టు, మెంతుల పొట్టు. పొట్టు కూడా ఏదైనా ఉంటే కూడా ఏం కాదు, మెంతులే కదా కదా నాన్న, ఏం కాదు కదా. ఇట్లా ఏట్ల కాడి కడి చేసుకోవచ్చు. మళ్ళీ మనం చిల్మ అవసరం లేకుండా ఇసుకలాగా ఉంటుంది, కడిగేసుకుంటే బాగుంటుంది. మనకి ఎక్కువైతే మంచిగా నీడగా ఆరబెట్టుకొని డబ్బాలో నింపి పెట్టుకోవచ్చు కదా కదా. ఇట్లా తిన్నా కూడా బాగుంటుంది. ఇట్లయినా కూడా ఇంత కూర అయితే గింత అవుతుంది, ఎంత అవుతుంది. కానీ మళ్ళీ ఎప్పుడు వేసుకుందాం నాన్న మెంతులు మనము?
P A
రేపు వేసుకుందామా, ఎల్లుండి వేసుకుందామా?
A K M
రేపు వేసుకుందామా? ఎట్లా వేస్తావు అమ్మ మెంతులు, ఎట్లా వేస్తావు చెప్పు నువ్వు? పోస్తావు కదా నువ్వు, పోస్తావు కదా ఇట్లా ఇట్లా పోస్తావు కదా, ఎట్లా పోస్తావు?
M M
పోస్తావు కదా నువ్వు. సంతోష్ కూడా పోస్తాడు చూడండి, మంచిగా పోస్తాడు కదా, గుమ్మరిస్తాడు పోయమంటే కదా నాన్న.
M
చూడండి మన చిన్న చిన్న కుండీల్లో కూడా మన ఇంటి దగ్గర పోసుకోవచ్చు ఇట్లా మెంతులు కానీ తోటకూర కానీ.
A A A
నీళ్ళు కావాలనా? తెస్తాను నాన్న. బాగుందా నాన్న?
M
మనం మంచి ఇసుక, సన్న ఇసుకలో పోసుకోవచ్చు, ఎరువులో పోసుకోవచ్చు మెంతి కూర. ఇంకా ప్రతి ఒక్క ఆకుకూర కూడా మనం ఏదో ఇట్లా అంటే చిన్న చిన్నగా ప్లేస్ ఉంటుంది కదా ఇంటి ముందు, బాల్కనీ లాగా కానీ మిద్దె పైన కానీ ఏదైనా పోసుకోవచ్చు చూడండి. మేమైతే 8 సంవత్సరాల నుంచి మంచిగా పోసుకుంటున్నాము, మంచిగా తింటున్నాం కదా నాన్న ఆకుకూరలు కదా, మంచిగా తింటున్నాం కదా కదా.
M
ఒక్క ఆకుకూర కూడా కొనం అసలుకు. కూరగాయలు అంటే కొంటాము, ఇంక ఎప్పుడైనా లేని ఉంటే కొంటాము. మిరపకాయలు కానీ టమాటాలు అయితే అసలు కొంటలేము, ఇంకా మస్తు టమాటాలు వస్తున్నాయి. పోతలేదు నాన్న, ఇది కడిగినాక పోతుంది. కొంచెం గట్టిగా పట్టుకున్నది ఉంటుంది కదా.
P P A
పోదామా? సరేనండి, ఇగో ఇది మొత్తం తీసుకొని చూపిస్తాను నేను.
M
చూడండి నేను తీస్తుంటే సంతోష్ కట్ చేస్తున్నాడు, అందుకే నిదానంగా కట్ చేసినాం ఇదంతా కదా నాన్న. సంతోష్ ఖుషి చూడండి, పని చేస్తున్నాడు సంతోష్. నాకు పని చేస్తున్నావు నాన్న? అబ్బో అవి చూడండి కట్ చేసాడు. ఆగు నాన్న ఆగు. నాకు ఎట్లా నేను ఎట్లా కట్ చేసుకోవాలి చెప్పు?
నా చేయి కట్ చేసి నాన్న మెల్లగా. చూడండి ఎట్లా కట్ చేస్తున్నాడు కదా, మస్తు పని చేస్తున్నావు నాన్న నువ్వు. చూడండి ఒక్క కుండీలోనే ఇంత వెళ్ళింది చూడండి. ఇంకా మెంతి కూర చాలా చోట్ల పోసుకున్నా, ఇంకా అక్కడ కూడా పోసుకున్నా చూడండి ఎంత బాగుంది. అదంతా మెంతి కూరనే. అందుకే చిన్నగా ఉన్నప్పుడే తీసుకుంటున్నా. ఇది పడిపోతుందని కొంచెం అనుమానం వచ్చింది నాకు, ఇంకా ఉంది కదా వేరేదని. ఇంకా అక్కడ పోసుకున్నా, ఇంకా చెట్ల మధ్యలో కూడా పోసుకున్నా, చూపిస్తా. సంతోష్ మస్తు పని అవుతుంది ఈరోజు అయితే. మనం ఏర్లు కూడా పడేయని అవసరం లేదు, మళ్ళీ అవి కూడా ఇక్కడనే వేసి చెట్ల మధ్యలోనే వేసుకోవాలి. మనకి ఏది వేస్ట్ పడేసేది ఏమి ఉండదు. నాన్న ఏ బరగవుతుందా కత్తెర? తెస్తున్నా తెస్తున్నా ఆగు, తెస్తున్నా ఆగు, కొంచెం లేట్ కావద్దంటే ఇట్లా తీసుకుంటా తీసుకుంటా. ఏడికి లేస్తున్నావు చెప్పు? అయిపోయింది ఇంకా, అయిపోయింది ఇంకా. తీసుకుంటా, నన్ను పట్టుకో, నన్ను పట్టుకోట్లా. చూడండి సంతోష్ ఎట్లా నిలబడ్డాడు. బాగుందా మెంతి కూర? బాగుందా? సూపర్ ఉంది కదా. చూడండి కొన్ని ఉన్నాయి అట్లే నీళ్ళలో వేసి కడుగుతా. కానీ మనం 10 రూపాయలు తెచ్చుకుంటే గింత వస్తుంది, ఏమిటికి రాదు మార్కెట్లో తెచ్చుకుంటే. అదే ఒక 2 చెంచాల ఇత్తులు పోసినామంటే, ఒక చిన్న కుండీలా ఇత్తులు పోస్తే మనకు మంచిగా మెంతి కూర వచ్చేస్తుంది. ఆగ కూర్చుంటున్నావా? ఏంది నాన్న సార్ వద్దంటావు, ఒకసారి కావాలంటావు, ఏం చేస్తావో ఏమో నాన్న నువ్వైతే. సాయంత్రం మొత్తం ఇంకా పైనకి వస్తే సంతోషిస్తూనే ఆడుకుంటా, ఇది చేసుకుంటా అది చేసుకుంటా, మాకు ఇదే సరిపోతుంది ఇంకా కదా నాన్న. పోదామా? ఏ బాల్ ఆడవా? బాల్ ఆడవా? పోదాం బయటికి, మళ్ళీ మళ్ళీ బయటికి పోవద్దు, బాల్ ఆడాలి ఇప్పుడు నువ్వు. మళ్ళీ మళ్ళీ పోతారా? నాన్న వచ్చినాక సాయంత్రం వచ్చినాక తోలుకొని పోతాడు, సరేనా? బాలు సైకిల్ తొక్కాలి, అదే మిషన్ తొక్కాలి, ఇవన్నీ చేయాలి నువ్వు. అట్లా అంటే ఎట్లా, నువ్వు తిరుగుతూనే ఉంటావా? చూడండి ఇందులో అయితే అయిపోయింది మొత్తం, తీసుకున్న మంచిగా నీట్గా. ఇంకొకసారి ఇట్లా అనేసుకోవాలి. బెండ చెట్లు ఉన్నాయి కదా, మనం ఇట్లా గెలిగించుకుంటే కొంచెం కలిసినట్లు అవుతుంది అన్నట్లు, చెట్లను కూడా కదిలించినట్లు ఏర్లు ఇట్లా. చూడండి ఏడ ఒక మెంతి కూర చెట్టు ఉన్నా కూడా ఇడిచిపెట్ట బుద్ధి కాదు, ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది అసలు. ఇంత న్యాచురల్గా మనకి ఎట దొరకాలి అసలు, ఇంత ఫ్రెష్గా, ఏ మందులు లేకుండా, ఏ కెమికల్ లేకుండా. ఇక్కడ కూడా ఉన్నాయి రెండు మూడు మెంతి కూర చెట్లు.
అది కొత్తిమీర నాన్న. ఇక్కడ చూడండి, ఇది ఏంటంటే ఈ మిరప చెట్లు కొంచెం బూడిద రోగం లాగా పడ్డదని మొత్తం తీసేసిన, మొత్తం ఇరిసేసిన, మండలు మండలు మొత్తం ఇరిసేసిన. మళ్ళీ చిగుర్లు వస్తాయేమని ఇరిసేసిన చూడండి. ఇక్కడ చిగుర్లు అయితే వస్తున్నాయి మళ్ళీ. ఇక చూడండి ఇట్లా చిగుర్లు వస్తున్నాయి. ఇదంతా కొత్తిమీర ఉంది, తోటకూర ఉంది. ఒక 2-3 రోజులు అయినాక తీసుకుంటా, తీసుకొని మొత్తం మంచిగా గెలిగిస్తా. ఇది నేను పోయలేదు కానీ అదే మొలిచింది చూడండి. విత్తనాలు పడతాయి కదా గాలి కొట్టుకొచ్చి. ఇక్కడ చూడండి, ఇంత అయితే మెంతి కూర బెండ చెట్లలోనే వెళ్ళింది. ఇంకొక తోని కూడా చూపిస్తారండి. చూడండి, టమాటా చెట్ల మధ్యలో మెంతి కూర ఉంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బాగానే ఉంది, నిలబడి ఉంది మంచిగానే. ఇక్కడ చూడండి, కొంచెం నీళ్ళు పోయడం కూడా ఎకదక్కైతే కూడా ఇట్లా అవుతుంది, ఇది పడిపోతుందని ఇక్కడ 2-3 చెట్లు పడిపోయినాయి చూడండి. అందుకే ఇక్కడ తీసుకుంటున్నా నేను, అలా పడిపోతుందేమని. చూడండి, ఇక్కడ కూడా ఒక 2-3 చెట్లు పడిపోయినాయి. గట్టిగా ఉన్న దిక్కు ఉంచుతా, ఇట్లా వస్తున్నా ఆగు. ఇక్కడ దిక్కు మాత్రం తీసుకుంటున్నా. ఇక్కడ మంచిగానే ఉంది, ఇక్కడ ఉంచుతా. మళ్ళీ అవసరం వచ్చినా మళ్ళీ తీసుకుంటా. ఇప్పుడు తీసుకున్నా కదా బాగానే, ఎందుకంటే మళ్ళీ పడిపోయిందంటే మళ్ళీ వాడిపోయినట్టు అవుతుంది కదా. ఫస్టే తీసుకుంటే అయిపోతుంది. అంటే మనకు తెలుస్తుంది అది పడిపోతుందా ఉంటుందా అని కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడండి పురుగు చూడండి, ఆకు తిన్న పురుగు పడేస్తా, బయటికి పడేయాలి ఇది. ఇట్లా మనం పని చేస్తుంటాం కదా పైనకి వచ్చి, దానికి ఏముంది పేనులాగా ఉన్నా దోమలాగా ఉన్నా ఏమున్నా తీసేసుకుంటా అన్నట్లు. ఇట్లా వచ్చి సంతోషం అడగూసబెట్టుకొని ఆయనతో మాట్లాడుకుంటా చేసుకుంటా, నీళ్ళు పోసుకుంటా, ఏమన్నా విత్తనాలు ఉంటే పోసుకుంటా. సంతోష్ కూడా మంచిగా కూర్చుంటాడు, తిరుగుతాడు అట్లా వెళ్ళి కూడా. ఆయన కూడా ఇంట్లో కూర్చొని కూర్చొని ఎట్లా ఉంటుంది కదా. కొద్దిసేపు ఇక ఇదంతా అయిపోయినాక మళ్ళీ బయటకు వెళ్ళిపోతాం అన్నట్లు. ఇంక ఇదే మా పని. వాళ్ళ నాన్న వచ్చినాక కంపల్సరీ బయటకు మాత్రం పోవాలి, వినాడు లేకుంటే కదా నాని. చూడండి ఇట్లా మట్టి ఇట్లా అనుకుంటున్నా సైడ్కు. ఈ పురుగులు ఉన్నాయి, ఇవి ఎట్లా పోతావో ఏమో చూడాలి. ఇది చూడండి ఎట్లా తిరుగుతున్నాయి, ఇవి ఏం చెయ్యవు అందుకోసమని అవి ఏం తినవు కూడా, ఇంకా చెట్లను తినవు, ఏర్లను తినవు, ఆకులను ఏం తినవు, కాకపోతే తిరుగుతుంటాయి. వర్షాకాలం అప్పుడు ఉంటాయి కానీ పైకి వచ్చేసినాయి అవి. చూడండి ఇంత అయితే
మరి దాంట్లో తిండి ఎట్లా? తిండి ఎట్లా దాంట్లో?
తిండి అవే మట్టి తింటాయో ఏం తింటావు అవి ఇక అంతే ఇక. అవి ఏం తినవు అన్నట్లు అసలు చెట్లకి ఇట్లా పాడు చేయవు. అందుకే నేను ఏమంటలేను, ఉండను తిరగనని.
ఆకలితో ఉంటాయి అట్లనే.
ఏ ఏమో మళ్ళీ ఏం తింటావు అవి.
మనకు తెలుస్తుంది కదా చెట్ల తినేది కూడా. చూడండి మెంతి కూర ఇట్లా వచ్చింది. ఇక్కడ ఇడిచిపెట్టిన ఏర్లు తీసేస్తున్నా. మళ్ళీ ఒకటొక్కటి ఎడ తీసుకుంటున్నా. ఇక ఇట్లా కట్ చేసుకుంటే అయిపోతుంది. మనం కట్టలు కట్టిస్తారు కదా, అవి కూడా తెచ్చి అట్లా కట్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఎక్కదాకా కడతారు, అట్లా కిందికి మీనికి కడతారు. ఇట్లా కట్ చేయడానికి రాదు మనకు. చూడండి ఇంత మెంతి కూర వచ్చింది. ఇక్కడ కూడా మొత్తం కొత్తిమీర చూడండి ఇట్లా చెట్లు వస్తున్నా. నాన్న మాట్లాడియవా నన్ను? మాట్లాడియవా? చూడండి సంతోష్ పిలుస్తున్నాడు, చెప్పు. అక్కడ తీసుకున్నా నాన్న. చూడండి ఇంత మెంతి కూర అయితే వచ్చింది ఇప్పుడు కదా. సరేనండి, చూసింది కదా మెంతి కూర ఎట్లా తీసుకున్నానో. ఇంకా చాలా చోట్ల కూడా ఉంది. బాగా చెప్పేసి సంతోష్, ఎందుకు ఏడుకోవాలని ఏడుకోవాలి. ఇంకా పొన్నగంటి కూర తీసుకుంటా నేను, తీసుకుందిరా తర్వాత తీసుకుందామా. సరేనండి, సంతోష్ బయటికి పోదామంటున్నాడు. మెంతి కూర కూడా అదే, పొనగంటి కూర కూడా వచ్చింది తీసుకునికే, కానీ తర్వాత తీసుకుంటా. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. సంతోష్ అర్జెంట్ బయటికి పోవాలి ఇప్పుడు కదా.